Hi friends, welcome to my channel. I C I C I Bank తాజాగా ఒక కీలక ప్రకటన అయితే చేసిందండి. సేవింగ్స్ అకౌంట్లు వాటి సర్వీస్ ఛార్జీలను అయితే సవరించింది. ఇది మనకు ఆగస్టు ఒకటి నుంచే అమల్లోకి అయితే వచ్చింది. అంటే మినిమం బ్యాలెన్స్ గురించి ఒక షాకింగ్ ప్రకటన అయితే చేసిందండి. తాజాగా ఏటీఎం వినియోగం ఛార్జీలు సహా క్యాష్ ట్రాన్సాక్షన్ ఛార్జీలు అలాగే ఇతర పెనాల్టీల గురించి కస్టమర్లు ఈ కొత్త రూల్స్ గురించి తెలుసుకోవాలని కూడా ఒక సర్కులర్లో అయితే వెల్లడించిందండి ఐసీఐసీఐ బ్యాంక్. మరి ఆ వివరాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ ఛార్జీలు ఎంత పడ్డాయి ఏమి అనేది మనం ఈ ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దేశంలోని ప్రముఖ ప్రైవేట్ బ్యాంకుల్లో ఒకటైన ఐసీఐసీఐ బ్యాంక్ ఇటీవల ఒక షాకింగ్ ప్రకటన అయితే చేసింది. ఆగస్టు ఒకటి తర్వాత తమ సేవింగ్స్ అకౌంట్ తీసుకున్న వారికి యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ అంటే మినిమం బ్యాలెన్స్ పెంచిన సంగతి అయితే మనందరికీ తెలిసిందే. మెట్రో అర్బన్ ఏరియాల్లో సేవింగ్స్ అకౌంట్ ఉన్నవారు మినిమం బ్యాలెన్స్ యాభై వేల రూపాయలు కంపల్సరీ నిల్వ ఉంచాలని స్పష్టం చేసింది. అంతకుముందు అది పదివేలు అయితే ఉండిందండి, మనకి ఇప్పుడు యాభై వేలు అయితే చేశారు. ఈ మొత్తాన్ని సెమీ అర్బన్ ప్రాంతాల్లో అయితే ఇరవై ఐదు వేలకు పెంచారండి. ఇక గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదివేల రూపాయలు మెయింటెనెన్స్ చేయాలనేసి వెల్లడించింది ఐసీఐసీఐ బ్యాంక్. ఇంతకుముందు గ్రామీణ ప్రాంతాల్లో రెండు వేల ఐదు వందలు అయితే ఉండింది, ఇప్పుడు దాన్ని పదివేలు అయితే చేశారు. ఇక పాత అకౌంట్లు ఉన్న వారికి దీని ప్రభావం అయితే ఉండదు అనేసి అయితే చెప్పారు. ఈ నిబంధన రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి తర్వాత సేవింగ్స్ ఖాతా తెరిచిన కస్టమర్లందరికీ వర్తిస్తుంది అనేసి ప్రకటించిందండి ఐసీఐసీఐ బ్యాంక్ వాళ్ళు. ఇప్పుడు ఐసీఐసీఐ బ్యాంక్ మరికొన్ని ప్రకటనలు అయితే చేసింది. క్యాష్ డిపాజిట్లు, విత్డ్రాలు, ఏటీఎం యూసేజ్ సహా నెలవారీగా సగటు బ్యాలెన్స్ మెయింటైన్ చేయని వారిపై పెనాల్టీలు కూడా ఉన్నాయి అనేసి అయితే చెప్తుంది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఒకటి నుంచి అమల్లోకి వస్తుందని స్పష్టమైతే చేసింది. అందుకు కస్టమర్లు నష్టపోకుండా ఈ కొత్త రూల్ గురించి తెలుసుకోవాలని ఒక సర్కులర్ కూడా వెల్లడించిందండి. ఇక బ్రాంచులు సహా క్యాష్ రీసైక్లర్ మెషిన్లో నగదు డిపాజిట్ క్యాష్ ట్రాన్సాక్షన్ ఛార్జీలను కూడా ప్రకటించింది. అంటే మనకు బ్రాంచుల్లో వెళ్ళి క్యాష్ డిపాజిట్ కానీ లేకపోతే మిషన్స్ ఉన్నాయి కదండి, ఏటీఎం మిషన్స్, డిపాజిట్ మిషన్స్, వాటిలో కూడా మనం డిపాజిట్ చేసినట్టయితే వాటికి కూడా కొన్ని ఛార్జీలు అయితే ప్రకటించారు. నెలవారీగా ఈ పరిమితి మూడు, అంటే నెలకు మూడు సార్లు బ్యాంకు బ్రాంచుల్లో కానీ లేకపోతే ఆ డిపాజిట్ మిషన్లో కానీ మనం డిపాజిట్ అయితే చేయొచ్చు. ఆ తర్వాత ప్రతి ట్రాన్సాక్షన్పై నూట యాభై రూపాయలు ఛార్జీ అయితే వర్తిస్తుంది అనేసి చెప్తున్నారు. ఇక ఈ మొత్తం పరిమితి లక్షగా ఉంది. ఆ పైన చేస్తే మొత్తంపై వెయ్యి రూపాయలకి మూడున్నర రూపాయి చొప్పున నూట యాభై రూపాయలు లేదా అంటే మూడున్నర రూపాయలు లేదంటే నూట యాభై రూపాయలు ఏది ఎక్కువైతే అది వర్తిస్తుంది అని అయితే చెప్తున్నారండి. అంటే ఇది మనకి నూట యాభై రూపాయల ఛార్జీ అనేది లక్ష రూపు ట్రాన్సాక్షన్ జరిగితే నూట యాభై రూపాయలు అండి. లక్ష పైన చేస్తే మాత్రం వెయ్యి రూపాయలకి మూడు రూపాయల యాభై పైసలు చొప్పున ఛార్జెస్ అయితే వర్తిస్తుంది అనేసి అయితే చెప్తున్నారు. ఇక బ్యాంక్ బ్రాంచుల్లో క్యాష్ విత్‌డ్రా లిమిట్ కూడా మూడుగానే ఉంది. అంటే మూడు సార్లు మాత్రమే మనం విత్‌డ్రా చేయాలి. అంతకంటే ఎక్కువ సార్లు విత్‌డ్రా చేస్తే నూట యాభై రూపాయల ఛార్జీలు అమలులో ఉంది అనేసి అయితే మనకు చెప్తున్నారు. ఇక్కడ కూడా ఒక లక్ష రూపాయల వరకు పరిమితి అయితే ఉంది, ఆ పైన ఛార్జీలే వర్తిస్తాయి. ఇక ఐసీఐసీఐ బ్యాంక్ కస్టమర్లు ఇతర ఏటీఎంలలో నెలకు మూడు ఉచిత ట్రాన్సాక్షన్లు అయితే చేసుకోవచ్చు. ఈ పరిమితి దాటితే మాత్రం మెట్రో నగరాల్లో ప్రతి ట్రాన్సాక్షన్కి ఇరవై మూడు రూపాయలు అయితే చెల్లించాలి. అలాగే నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ అంటే బ్యాలెన్స్ ఎంక్వైరీ కానీ మినీ స్టేట్మెంట్ వంటివి మనం ఏమన్నా తీసుకున్నట్టయితే వాటికి ఎనిమిది రూపాయల యాభై పైసలు చెల్లించాల్సి ఉంటుందండి. మిగతా ప్రాంతాల్లో అయితే ఉచిత పరిమితి సంఖ్య ఐదు అయితే పెట్టారండి. అంటే మనకి మెట్రో నగరాల్లో మూడు అయితే మెట్రో నగరాలు కాకుండా ఉంటాయి కదండి, చిన్న పట్టణాలు గ్రామాల్లో వాళ్ళకైతే ఐదు ట్రాన్సాక్షన్లు ఫ్రీ అయితే పెట్టారు. ఆ తర్వాత పై ఛార్జీలు అయితే వర్తిస్తాయి. ఇక ఐసీఐసీఐ బ్యాంక్ ఏటీఎంల్లో నెలకి ఉచితంగా ఐదు ట్రాన్సాక్షన్ మాత్రమే చేసుకునేందుకు వీలు ఉంటుంది. ఇతర ఛార్జీల విషయానికి వస్తే డెబిట్ కార్డు వార్షిక ఫీజు అయితే మూడు వందలుగా ఉంది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో ఇది నూట యాభై రూపాయలు అని ఉందండి. అంటే మనకి ఏటీఎం కార్డ్స్ ఇస్తారు కదండి, డెబిట్ కార్డ్స్, వాటికి సంవత్సరానికి మూడు వందల రూపాయలు అయితే కట్ అవుతుంది. ఇది గ్రామీణ ప్రాంతాల్లో అయితే వన్ ఫిఫ్టీ రూపీస్. ఇక కార్డు రీప్లేస్మెంట్ ఫీజు అయితే మూడు వందల రూపాయలు ఉంది. ఒకవేళ మనం కార్డు పోగొట్టుకున్నా డ్యామేజ్ అయినా కూడా మళ్ళీ కార్డు తీసుకోవాలంటే మూడు వందల రూపాయలుగా అయితే పెట్టారు. ఇక మీ అకౌంట్లో బ్యాలెన్స్ లేని కారణంగా ఇతర బ్యాంక్ ఏటీఎంల దగ్గర ట్రాన్సాక్షన్ విఫలమైతే అప్పుడు ట్రాన్సాక్షన్పై ఇరవై ఐదు రూపాయలు ఛార్జీ అయితే విధిస్తుంది. ఇక అకౌంట్లో కనీస బ్యాలెన్స్ మెయింటైన్ చేయకపోతే పరిమితి కంటే తక్కువ ఉన్న నగదు మొత్తం పైన ఆరు శాతం లేదా ఐదు వందల రూపాయలు ఏది తక్కువ అయితే అది అయితే వర్తిస్తుంది అనేసి బ్యాంక్ అయితే కొన్ని రూల్స్ అయితే చెప్పింది. ఈ రూల్స్ అన్ని మీరు ఒకసారి బాగా చూసుకొని ఆ తర్వాత ఈ బ్యాంక్లో ట్రాన్సాక్షన్ చేయవలసిందిగా కోరుతున్నామండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.